అమ్మ ఎవరికైనా అమ్మ అని తెలియజేసే ఒక చిన్న కథ. బస్సు దిగి నా జేబులో చెయ్యి పెట్టి చూస్తే పర్సు లేదు. ఎవరో కొట్టేశారు. గుండె గుబేలు మంది. పర్సులో 150 రూపాయలున్నాయి. అమ్మకు రాసిన ఉత్తరం ఉంది. 150 రూపాయలే అనిపిస్తుంది, కానీ అవే తనకు ఎంతో ఎక్కువ. ఆ ఉత్తరం రాసిపెట్టి 3 రోజులైంది, కానీ పోస్టు చేయడానికి మనసు రాలేదు. ఉద్యోగం పోయింది అని అమ్మకి ఎలా ఉత్తరం రాయాలి అని అనిపించి ఉత్తరం పోస్టు చేయలేదు. 150 రూపాయలు పెద్ద మొత్తం కాకపోవచ్చు, కానీ ఉద్యోగం లేదు కదా. మళ్ళీ దొరికేగాక ఉన్నదానితోనే నెట్టుకు రావాలి. అమ్మకు అదే విషయం ఉత్తరంలో రాశాను. ప్రతి నెలా పంపించే 500 ఇక నుంచి పంపడం కుదరకపోవచ్చు అమ్మా అని. కానీ ఆ ఉత్తరము పోస్ట్ చేయాలంటే మనసొప్పలేదు, పోస్ట్ చేయలేకపోయాను. ఆప్ లెటర్ కూడా పర్సులో ఉంది. కొన్ని రోజుల తర్వాత అమ్మ నుంచి ఉత్తరం వచ్చింది. ఏం రాసి ఉంటుంది? డబ్బులు అందలేదు, త్వరగా పంపించమని రాసి ఉంటుంది అనుకున్నాను. బాధతో చెమ్మగిన్నెల కళ్ళతో ఆ ఉత్తరం తీశాను. కానీ ఆ ఉత్తరం చూసిన తర్వాత నోటమాట రాలేదు. బాబు, నువ్వు పంపిన 500 రూపాయలు మనీ ఆర్డర్ అందింది. నువ్వు ఎలా అయినా డబ్బు పంపిస్తావని నాకు తెలుసు అని ఇంకా ఏవేవో రాసింది. డబ్బు పంపలేదు, కానీ డబ్బు ముట్టిందని రాసింది. ఎలా జరిగింది అర్థం కాలేదు. ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత మరొక ఉత్తరం వచ్చింది. అది అమ్మ నుంచి కాదు, వేరే వారి దగ్గర నుంచి. రాత గజిబిజిగా ఉంది. ఏమిటా అని ఓపెన్ చేసి చూశాను. అన్నా, నీ పర్సు కొట్టేసిన వాడిని నేనే. మీ అమ్మకు పంపిన డబ్బులో 150 రూపాయలు నీది, మరో 350 రూపాయలు నేను కలిపి అమ్మకు 500 రూపాయలు మనీ ఆర్డర్ చేశాను. అమ్మ ఆకలితో పస్తు పండుకోకూడదు కదా. అమ్మ ఎవరికైనా అమ్మే కదా.
డబ్బులు కొట్టేసిన దొంగకు కూడా ఇంత మానవత్వం ఉందా? ఆశ్చర్యం వేసింది నాకు. డబ్బులు కొట్టేసిన దొంగ అని అతన్ని తిట్టుకోవాలా? అమ్మకు ఆ నెల కడుపు నింపినందుకు ఆనందపడాలా? నాకు అర్థం కాలేదు. మంచివాడా చెడ్డవాడా ఆలోచించే అంత పరిస్థితిలో కూడా నేను లేను. ఏదైతేనేమి అమ్మకు ఒక నెల మనీ ఆర్డర్ అందింది, అంతే చాలు నాకు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.